Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రేపు పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ రివిజన్ అంశం చాలా కీలకమైన దశలో ఉన్న దశలో కొంతమంది మిత్రులు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో తీర్పు వచ్చిన సందర్భంగా డిఓటి పెన్షన్ అసోసియేషన్లో ఫైల్ చేసిన పిటిషన్లోని అంశాలని కౌంటర్ చేస్తూ ఫైల్ చేసిన పిటిషను, అదే పిటిషన్ని బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్లో ఏం ఆర్గ్యూ చేశాము, తాము ఏమి ఆర్గ్యూ చేశాము, దాని మీద తప్పులేంటి, నిజాలేంటి అని ఆరు వందల ఇరవై ఒక్క పేజీల అఫిడవిట్ ఫైల్ చేస్తూ పేర్కొన్న కొన్ని అంశాలని ఉటంకిస్తూ కొంతమంది మిత్రులు అసలు డిఓటి కోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చింది, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, దీన్ని పాయింట్అవుట్ చేయటంలో అసలు ఈ పిటిషన్లో ఈ అంశాలు ఉన్నాయి అని చెప్పటంలో చాలామంది పిటిషనర్లు ఆ పేజీలు చదివి ఇదిగో ఈ పాయింట్లో ఇది తప్పు, ఈ పాయింట్లో ఇది తప్పు అని చెప్పటంలో మనం విఫలమయ్యాం అందరం, ఒకరు ఇద్దరని కాదు. వ్యాస్ట్ సబ్జెక్ట్ ఆరు వందల ఇరవై ఒక్క పేజీలు ఉండటంతో అందులో ఏ అంశంలో ఏది ఉంది అన్న అంశాన్ని గమనించటంలో మనము ఇప్పుడన్నా రేపు పన్నెండో తారీఖన్నా దీన్ని దృష్టిలో ఉంచుకోవాలి అని పాయింట్అవుట్ చేసినప్పుడు అది నిజమా ఉట్టిదా కన్ఫర్మ్ చేసుకోకుండా మనం చేయకూడదు, కన్ఫర్మ్ చేసుకోకుండా మనం దీన్ని చేయకూడదు అన్న తర్వాత పిటిషన్లో ఉన్న కాపీలు, పిటిషన్లో పేర్కొన్న కాపీలు యాజ్ it ఈజ్గా పంపించడం జరిగింది. నేను అవి కొన్ని అసోసియేషన్ల మిత్రులకు కూడా పంపించాను. ఏమని ఆర్గ్యూ చేసింది డిఓటి ఈ అంశాల్లో అంటే రెండు కీలకమైన అబద్ధాలు చెప్పింది. కోర్టు ముందు చెప్తున్నారు, రేపు మీరు ఈ పాయింట్లు ఇట్లా మాట్లాడితే ఇరుక్కుంటారు సార్ అని ఎవరన్నా అన్నా సరే నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే చెప్తున్నా, let it be. ఏంటంటే Department of Pension and Pension Welfare వాళ్ళు మే రెండు వేల పదిహేడులో ఇచ్చిన ఆర్డర్లోని కొన్ని రూల్స్ని తప్పుగా ఇంటర్ప్రెట్ చేసింది డిఓటి. అదే అంశాన్ని అఫిడవిట్లో పేర్కొని కోర్టుకు సబ్మిట్ చేసింది. ఇదొక అంశం. రెండో అంశం, ఒకటి పది రెండు వేల సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్గా రూపాంతరం చెందే దశలో ఎవరైతే డిఓటి నుంచి బిఎస్ఎన్ఎల్కి వచ్చారో ఈ ఉద్యోగులు సిడిఏ పెన్షన్ కావాలా, ఐడిఏ పెన్షన్ కావాలా అని తమకేం కావాలి ఎన్నుకోమని మేము అడిగితే వీళ్ళు ఐడిఏ పెన్షన్ ఎన్నుకున్నారు. ఇట్లా ఐడిఏ పెన్షన్ మీద కంబైన్డ్ సర్వీసులో పెన్షన్ పెంచమని అడిగే హక్కు వీళ్ళకి లేదు. ఎందుకనంటే ప్రపోర్షనేట్ పెన్షన్ తీసుకుని సిడిఏ పెన్షన్లోనే మిగిలిపోయిన వాళ్ళకి మాత్రమే D P E guidelines pension rules వర్తిస్తాయి అని చెప్పి డిఓటి కోర్టుకు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో పేర్కొంది. ఈ రెండు తప్పు సమాచారం. ఎందుకనంటే ఇక్కడ కొంచెం కేటగారికల్గా మనం మాట్లాడుకోవాలి. ఎంటీఎన్ఎల్ ఏర్పాటు సమయంలో వాళ్ళకి మూడు రకాలైన ఆప్షన్స్ ఇచ్చారు. ఎంటీఎన్ఎల్లో కొత్త అపాయింట్మెంట్ తీసుకుని పాత పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ తీసుకుని దాని మీద పెన్షన్ తీసుకోవటం, ఆ పెన్షనరీ బెనిఫిట్స్ని ఎంప్లాయీస్ పబ్లిక్ ఆఫర్ కింద ఎంటీఎన్ఎల్లో లాభాలుగా చూ పెట్టుబడిగా చూపించటం, అందుకు తగిన షేర్లు తీసుకోవటం, ఆ షేర్లని ఐదేళ్లకో పదేళ్లకో పదిహేనేళ్లకో ఇంత పర్సంటేజ్ సిస్టంలో తిరిగి తీసుకోవటం. ఇంత పర్సంటేజ్ సిస్టము అని అంటే ఆ రిటైర్ అయ్యేటప్పుడు నీకు ఐదు పర్సెంట్ ఇస్తాం, ఎంటీఎన్ఎల్లో అపాయింట్మెంట్ ఇస్తాం, ఓ ఐదేళ్ల తర్వాత నువ్వు ట్వంటీ పర్సెంట్ తీసుకోవచ్చు, ఓ ఇరవై ఏళ్ల తర్వాత ముప్పై పర్సెంట్ తీసుకోవచ్చు, నీ రిటైర్ అయ్యేటప్పుడు మొత్తం డబ్బులు తీసుకోవచ్చు లాంటి కండిషన్లు పెడితే పాత డిఓటీలో పనిచేసిన కాలానికి పెన్షన్ సపరేట్గా జీతంతో పాటు ఇవ్వటం అనే ఆప్షన్ ఒకటి, కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ తీసుకునే ఆప్షన్ ఒకటి, మీకు పెన్షన్ కంట్రిబ్యూషన్ సిస్టంలోకి వెళ్ళే ఆప్షన్ ఒకటి లాగా ఎంటీఎన్ఎల్లో చేశారు. దాంట్లో ఉన్న లోటుపాట్లని అవి దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కరెక్ట్ కాదు, కంబైన్డ్ సర్వీస్ మీదనే పెన్షన్ తీసుకునే సిస్టమే మేలు, కంబైన్డ్ సర్వీస్ మీదనే పెన్షన్ తీసుకుందాము అన్న ప్రపోజల్ని అప్పుడున్న ఫెడరేషన్ పెట్టడం, దానికి బిఎస్ఎన్ఎల్ కన్వర్షన్ టైంలో మనం డిఓటి నుంచి బిఎస్ఎన్ఎల్గా కన్వర్ట్ అయ్యే టైంలో వీళ్ళకి కంబైన్డ్ సర్వీస్ మీదనే పెన్షన్ ఇస్తాము అని కేంద్ర క్యాబినెట్ మేము విడుదల చేయటం, తదుపరి రోజుల్లో అసలు పెన్షన్ ఐడిఏ మీదనా సిడిఏ మీదనా క్లారిఫై చేయండి అని చెప్పి అప్పుడున్న గుర్తింపు యూనియన్ అడగటం, కేంద్ర ఆర్థిక శాఖ మీకు ఎటువంటి పరిస్థితులలో ఐడిఏ మీదనే వేతన స్కేళ్లు, ఐడిఏ మీదనే పెన్షను ఉంటుంది అని క్లారిఫై చేయటం జరిగింది.
కాగా ఇప్పుడు కోర్టులో డిఓటి ఫైల్ చేసిన పిటిషన్లో లేదు లేదు వీళ్ళు ప్రపోర్షనేట్గా ఏది కావాలి అని మేము ఆప్షన్ అడిగాం, సిడిఏ పెన్షన్ కావాలా ఐడిఏ పెన్షన్ కావాలా అని ఆప్షన్ అడిగాము. ఆప్షన్ అడిగితే వీళ్ళు ఐడిఏ పెన్షన్ తీసుకున్నారు, ఆప్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఐడిఏ పెన్షన్కు ఆప్షన్ ఇచ్చి ఇప్పుడు సిడిఏ కొంచెం బెనిఫిట్ ఉందని, అప్పుడు బెనిఫిట్ ఉన్నప్పుడేమో అది అడిగారు, ఇప్పుడు బెనిఫిట్ ఉన్నప్పుడేమో ఇది అడుగుతున్నారు. ఎప్పుడు ఏది బెనిఫిట్ అయితే అది కావాలని కోరుకునే వెసులుబాటు వీళ్ళకి లేదు. వీళ్ళంతకు వీళ్లే ఐడిఏ పే స్కేల్స్ కోరుకున్నారు. ప్రపోర్షనేట్గా వీళ్ళు డిఓటీలో పనిచేసిన పీరియడ్కి రిటైర్ అయ్యి ఆ రిటైర్ అయిన పీరియడ్కి పెన్షన్ తీసుకునేటట్టుంటే ఆ పెన్షన్ కూడా సిడిఏ పే స్కేల్స్ మీదనే తీసుకునేటట్టు ఉంటే మాత్రమే వీళ్ళకి ఏడో వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సులు వీడు సిడిఏ పే స్కేల్స్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి వర్తిస్తాయి. Department of pension and pension welfare కూడా ఇదే రకమైన సూత్రాలు చెప్పింది. Department of pension and pension welfare ఐదు రెండు వేల పదిహేడులో రిలీజ్ చేసిన ఉత్తర్వులలో మీరు పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. ఏమని చెప్పింది? ఆరో వేతన సవరణ సంఘంలో గ్రేడ్ పే, ఆ గ్రేడ్ పే మీద ఉన్న pay scale plus fitment plus అప్పటికున్న డిఏ కలిపి ఎలా ఫిట్మెంట్ చేయాలి, ఆ ఫిట్మెంట్లోని మ్యాట్రిక్స్ పే స్కేల్లో విధానానికి ఎలా మార్పు చేయాలి అని పేర్కొంది తప్ప సిడిఏలో ఉన్న ప్రపోర్షనేట్ పెన్షన్ వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది, అటువంటి పిఎస్సిలో వాళ్ళకి మాత్రమే ఈ రూల్ ఉందన్న రూల్ ఎక్కడ ఐదు రెండు వేల పదిహేడులో Department of Pension and Pension Welfare చెప్పిన రూలింగ్స్లో ఎక్కడా లేదు. దాన్ని కూడా డిఓటి మిస్ఇంటర్ప్రిట్ చేసి ప్రజెంట్ చేసింది కోర్టుకి. ఈ రెండు అంశాలలో చాలా కీలకంగా అబద్ధాలు పిటిషన్ రూపంలో వ్యక్తం చేసిన నేపథ్యాన్ని మనం గమనించాలి. ఎందుకు అంత కక్ష? నువ్వు నిజంగానే ప్ర ఆప్షన్ ఇచ్చి ప్రపోర్షనేట్ పెన్షన్ ఇచ్చింటే, కొంతమందికి ప్రపోర్షనేట్ పెన్షన్ అంటే అర్థం కాదేమో, అందుకని మళ్ళీ చెప్తున్నా, ప్రపోర్షనేట్ పెన్షన్ అంటే ఏంటి అంటే మనం ఒకటి పది రెండు వేలలో బిఎస్ఎన్ఎల్గా మార్పు చెందినప్పుడు ఒకటి పది రెండు వేల నాటికి డిఓటీలో చేసిన సర్వీస్కి నీ పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ లెక్కగట్టి, నీకు ఎంత డబ్బులు వస్తాయో లెక్కగట్టి, ఆ రోజుకి నీకు ఎంత పెన్షన్ వస్తుందో నీ పెన్షన్ నెల నెలా ఇచ్చి, ఆ పెన్షన్ మాత్రం C D A pay scale, central government pay scales మీద ఉండేలాగా ఆప్షన్ విధానాన్ని ప్రవేశపెట్టడాన్ని ప్రపోర్షనేట్ పెన్షన్ విధానం అంటారు.
ఆ విధానాన్ని ఎంటీఎన్ఎల్లో ఆప్షన్ ఇచ్చుకునే వెసులుబాటు డిఓటి కల్పించింది. బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి ఆ రకమైన వెసులుబాటు కల్పించాల. అప్పుడున్న గుర్తింపు యూనియన్ మాకు సిడిఏ పే స్కేల్స్ ఇవ్వండి, కానీ సిడిఏ పే స్కేల్స్ కంటే ఐడిఏ పే స్కేల్స్ ఎక్కువ ఉంటాయి అని మీరు అనుకున్న నేపథ్యంలో కావాలంటే సిడిఏ పే స్కేల్స్ మీద ట్వంటీ పర్సెంట్ రైజ్ చేసి ఇవ్వండి, ఇది వీలు కాకపోతే ఐడిఏ పే స్కేల్స్ మీద జీతాలు ఇవ్వండి, పెన్షన్ మాత్రం సిడిఏలో ఇవ్వండి అని అడిగితే Department of Expenditure, Department of Finance, ఆర్థిక శాఖ ఏమని క్లారిఫికేషన్ ఇచ్చింది? ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత ఏర్పాటయ్యే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఐడిఏ మీదనే ఉంటాయి, వాళ్ళకి ఐడిఏ పే స్కేల్స్ మీదనే పెన్షన్ కూడా ఇస్తాము అని క్లారిఫికేషన్ ఇచ్చింది. మనకు ఆప్షన్ లేదు. మనమేమి సిడిఏ కావాలా ఐడిఏ కావాలా అని మనల్ని అడిగి మనల్ని ఐడిఏలోనే ఉంచు ఉంచండి అని మనమేం ఆప్షన్ ఇవ్వాల. It is decision of government. కానీ పిటిషన్లో ఏం చెప్పారు? లేదు లేదు వీళ్ళు ఆప్షన్ కోరుకున్నారు అని పెట్టారు. ఇంకొక రూల్ ఏం పెట్టారు? ఐదు రెండు వేల పదిహేడులో Department of Pension Pension and Welfare ఆరో వేతన సవరణ సంఘం తర్వాత పెన్షన్ను క్యాలిక్యులేట్ చేసే సమయంలో ఎటువంటి లాస్ట్ పే డ్రాన్ అరైవ్ కావాలా అని చెప్పి ఒక రూలు ఐదు రెండు వేల పదిహేడులో ఇస్తే ఆ రూలుని ప్రపోర్షనేట్ పెన్షన్ తీసుకుని సిడిఏ పే స్కేల్స్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకి వర్తిస్తుంది అని చెప్పి ఇంటర్ప్రేట్ చేసేసి ఇచ్చేశారు. అది కూడా తప్పే. సో ఈ రెండు తప్పు రూల్స్ని మనకు ప్రతిపాదిస్తూ మనమేదో ఆప్షన్ ఇచ్చినట్టుగా ప్రతిపాదించే ఈ రూల్స్ తప్పుడువి అని మనం కోర్టు ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని ఆ పెన్షన్ అసోసియేషన్ల నాయకుల దృష్టికి కూడా మనం తీసుకెళ్ళడం జరిగింది. చూద్దాం రేపు పన్నెండవ తారీఖు ఏమవుతుందో చూద్దాం. ధన్యవాదాలు.